ప్రశంసించండి. దేవాది దేవునికి ఆత్మీయ తల్లిదండ్రులకు ఇక్కడ కూడి ఉన్న పరిశుద్ధ సంఘం అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. కీర్తన గ్రంథము 128వ అధ్యాయము ప్రారంభం చదువుకుందామండి. కీర్తన గ్రంథము 128వ అధ్యాయము ప్రారంభించి, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడిచి వారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవించెదవు. దేవునికి స్తోత్రం. దేవుడి లేఖనాన్ని దీవించి ఆశీర్వదించును గాక. హల్లెలూయా. దేవుని స్తోత్రం. మీ అందరూ బాగున్నారండి? బాగున్నారంటే చప్పులు కూడా బిగ్గరగా దేవుని నామాన్ని స్తుతించండి. దేవునికి స్తోత్రం. ఆ దేవుడు కృప ద్వారా దేవుడు గడిచిన సంవత్సరం నుంచి ఇప్పుడు వరకు కూడా మోషే గారికి వారి కుటుంబ సభ్యులకి దేవుడు ఎంతగానో తోడై నడిపించాడు. అందరిని బట్టి దేవునికి స్తోత్రం కలుగును గాక. మోషే గారికి హ్యాపీ బర్త్డే. దేవుడు మిమ్మల్ని ఇంకనూ దీవించాలి, ఆశీర్వదించాలి. ఇంకనూ నూతనమైన సంవత్సరములు మీకు దయా కిరీటంగా దేవుడు ధరింపజేయును గాక. ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవుడు ఒక సంవత్సరాన్ని గడిచి ఇంకొక సంవత్సరాన్ని దేవుడు ఉచితంగా దేవాది దేవుడు అనుగ్రహిస్తా ఉన్నాడంటే అది కేవలం దేవుని కృప మాత్రమేనండి. అది దేవుని కేవలం వాత్సల్యత మాత్రమేనండి. అది దేవుని కేవలం కనికరము మాత్రమేనండి. హల్లెలూయా. ఆయన ప్రేమ మాత్రమేనండి. హల్లెలూయా. ఎంతోమంది లోకంలో నశించిపోతా ఉన్నారు, కానీ నశించిపోతా ఉన్న వారి కొరకు ఆ పరలోకమును విడిచిపెట్టి యేసుక్రీస్తు ప్రభువారు తన్ను తాను తగ్గించుకొని లోకానికి, ఈ భూలోకానికి ఆయన ఉద్భవించి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. లోక పాప మానవులందరి కొరకై యేసుక్రీస్తు ప్రభువారు ఆయన తన్ను తాను తగ్గించుకొని ఎక్కడ పుట్టి ఉన్నాడండి? పశువుల తట్టులో తిట్టు. అంటే ఎంత తగ్గింపు, అంటే ఎంత విధేయత, అంటే ఎంత ఒక విధంగా చెప్పాలంటే తన పరలోకమందున ఆ స్వాస్థ్యాన్ని విడిచిపెట్టి ఈ భూలోకమందు ఒక మానవునిగా ఉద్భవించి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి అని చెప్పేసి బైబిల్ గ్రంథం తెలియపరుస్తా ఉందండి. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువారి యందు భయము ఉండాలంట, భక్తి ఉండాలంట. దేవునికి మాత్రమే భయపడాలంటండి. హల్లెలూయా, హల్లెలూయా. మనుషులకి ఎవరికి కూడా భయపడాల్సిన పని లేదు. సో దేవునికి మాత్రమే భయపడాలి. సో యేసుక్రీస్తు ప్రభువారికి భక్తి చేస్తే చాలు, మనుషులు ఎవరికి భక్తి చేయనక్కర్లా. దేవాది దేవునికి భక్తి చేస్తే చాలు. హల్లెలూయా, హల్లెలూయా. సో యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూలోకానికి వచ్చినప్పుడు కూడా ఆయన తను తాను తగ్గించుకొని ఎంతగానో ఘనతను పొందడానికై తన తండ్రికి లోబడి ఉన్నాడు. హల్లెలూయా. తన తండ్రికి విధేయత చూపి ఉన్నాడు ఆయన. హల్లెలూయా.
ఈనాడు మనం చూసినట్లయితే మనము మన తండ్రి అయిన యేసుక్రీస్తు ప్రభు వారికి భయముతోటి, భక్తితోటి, దీనత్వంతో లోబడే జీవితం కలిగి ఉన్నామా ప్రశ్నించుకోవాలండి ఎప్పటికప్పుడు. యేసుక్రీస్తు ప్రభువారు మనకి ఆయన చిత్తాన్ని నెరవేర్చడానికే, ఆయన త్రోవలో మనల్ని నిలవబెట్టడానికే, ఆయన త్రోవలో మనల్ని నడిపించడానికై, ఆయన త్రోవలో మనల్ని మెండుగా ఆశీర్వదింపబడ్డానికే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన చిత్తాన్ని మన ఎడల కొన్ని కొన్ని సందర్భాల్లో బయలుపరుస్తాడు. సో ఆ చిత్తం చాలా డిఫరెంట్గా ఉంటుంది, ఆయన ప్రణాళిక చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఎంతసేపు సంతోషం, ఆనందం, ఎంతసేపు ఆశీర్వాదం, ఎంతసేపు దీవెన, ఇవే కాదు. కొన్ని కొన్ని సందర్భాల్లో క్లిష్టమైన పరిస్థితులకు మనల్ని నడిపిస్తాడు. కొన్ని కొన్ని సందర్భాల్లో మారా వంటి పరిస్థితులు మనకు అనుమతి చేస్తాడు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఎర్రసంద్రం వంటి పరిస్థితులు మనకు అనుమతిస్తాడు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఇబ్బందులు, శ్రమలు, శోధనలు వంటి ఆ యొక్క త్రోవను మనకై అనుగ్రహిస్తాడు. కానీ ఆయన యందు భక్తితోటి, ఆయన యందు భయభక్తులతోటి జీవించటైతే ఆయన ఖచ్చితంగా దీవించనై ఉన్నాడు, ఆశీర్వదించనై ఉన్నాడు. హల్లెలూయా. నమ్మేటోళ్ళు ఎవరు అంటే బిగ్గరగా స్తోత్రం చెప్తూ ఆయన నామాన్ని గణపరుద్దాం. హల్లెలూయా. ఆయన యందు భక్తి కలిగి ఆయన యందు భయంతో జీవించడం ఖచ్చితంగా నిశ్చయముగా మన చేతుల కష్టార్జితాన్ని మనం ఏం చేస్తామంటే అనుభవిస్తాం. హల్లెలూయా. అంటే మనం చేస్తున్న పనుల్లోనూ, పరిచర్లోనూ, ఇంకా ఉద్యోగాలు ఏమైనా కావచ్చు, వ్యాపారాలు ఏమైనా కావచ్చు, వాటన్నింటినీ దేవుడు ఏం చేస్తాడంట? బ్లెస్ చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చాలా మందికి ఈ లోకంలో పని పాటలు చేస్తున్నామండి, వీటిలో వృద్ధి ఉండట్లేదండి, వీటిలో డెవలప్ ఉండట్లేదని అనుకుంటాం. చాలా మంది ఉద్యోగాలు చేస్తున్నామండి, ఫైనాన్షియల్గా గ్రిప్ పొందట్లేదని అనుకుంటాం. చాలా మంది వ్యాపారాలు చేస్తున్నాం కానీ అందుట్లో లాభాల్ని పొందట్లేదు, అందుట్లో దీవెన ఆశీర్వాదాన్ని పొందట్లేదు అని చెప్పేసి చాలా మంది బాధపడుతూ ఉంటారు ఈ లోకంలో. కానీ దేవాది దేవుడు వాక్యం తెలియపరుస్తూ ఉంది, ఆయన యందు భయము కలిగి ఆయన యందు భక్తి కలిగి ఉన్నట్లయితే ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడంటే మన కష్టార్జితాన్ని, అంటే మన పనిపాట్లు, ఉద్యోగాలు, వ్యాపారాలన్నింటినీ దేవుడు తోడే ఉండి ఉన్నతమైన స్థాయిలో దేవుడు నిలబెడతాడు. రమ్మటలు బిగ్గరగా స్తోత్రం చెప్పండి, గట్టిగా చప్పులు కొడుతూ ఆయన నామాన్ని కనపరచండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చిన్నప్పటి నుంచి కూడా మోషే గారు వారి కుటుంబ సభ్యులందరూ కూడా మందిరం దగ్గరే వాళ్ళు పెరిగేటి వాళ్ళండి, అక్కడే ఎక్కువగా సమయాన్ని గడిపేటోళ్ళండి. సో చిన్నప్పటి నుంచి కూడా పరిచర్ని వారు ఏమాత్రం విడిచిపెట్టకుండా, మందిరాన్ని వారు ఏమాత్రం విడిచిపోకుండా ఎంతగానో అతుకుబడి, ఎంతగానో దేవునికి మక్కువ చెప్తూ, ప్రేమ చెప్తూ, దేవుని యందు భయభక్తులు కలిగి, దేవుని యందు విధేయతతో కలిగి జీవిస్తూ ఉన్నారండి. కొన్ని కొన్ని సందర్భాల్లో నేను చెప్పాను కదా, కొన్ని కొన్ని సందర్భాల్లో దేవుడు క్లిష్టమైన పరిస్థితులకి, శ్రమలకు, శోధనకి, ఇబ్బందులకు అప్పగిస్తాడని. మోషే గారిని కూడా సేమ్ అదే ఇబ్బందులకు అప్పగించాడు. ఆ దారి తప్పించేసి లోకం వైపు మళ్లించడానికై అపవాది వేసిన వల అతన్ని లోకంలోకి తీసుకుపోవాలని చెప్పేసి ఎంతగానో పన్నాగం చేసింది. సో మనం చూసినట్లయితే అతనికి యాక్సిడెంట్ చేయాలని, లేదంటే అతన్ని ఏదో ఒకటి చేయాలని ఎంతగానో పన్నాగం చేసింది. అతన్ని ఒక విధంగా చెప్పాలంటే భూమి మీద లేకుండానే చేయాలని చెప్పేసి ఎంతగానో పన్నాగం చేసింది. చాలా యాక్సిడెంట్ కూడా అయింది అతనికి. ఎన్నో ఇబ్బందులు వచ్చినాయి, ఎన్నో ఎరుకులు వచ్చినాయి, ఎన్నో ఇక్కట్లు వచ్చినాయి. వాటన్నిటి నుంచి కూడా దేవుడు తప్పించాడు. మొన్నటి కాలం మందే ఇక్కడికి వరదలు ఒక ప్రవాహంలాగా వచ్చిపోగా అసలు మనం చూసినట్లయితే ఈ గృహం ఎలా ఉంటుందంటే అది కేవలము దేవుని కృపేనండి. మోషే గారి కుటుంబం పట్ల దేవుని కృప ఎంతగానో ఉంది. వారు ఇంకను దీవించబడాలి, ఆశీర్వదింపబడాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో ఒక మంచి మాట ఉంటుందండి. ఇరుకులలో నేను మీకు విశాలత కలుగజేస్తాను. హల్లెలూయా. ఏ అపాయము మీ పాదములకు తగలకుండా నేను మిమ్మల్ని నడిపిస్తాను. హల్లెలూయా. ముళ్ళ బాటలో నడిపిస్తాడు దేవుడు, కానీ ముళ్ళను మనకు గుచ్చుకోకుండా దేవుడు చేస్తాడు. హల్లెలూయా. మనల్ని కష్టాలు శ్రమల్లోనికే మనల్ని నడిపిస్తాడు. కొన్ని కొన్ని సందర్భాల్లో మోషే గారిని నడిపించినట్లుగా కొన్ని కొన్ని సందర్భాల్లో నడిపిస్తాడు. కానీ అవేవి ఆ సమస్యలు, ఆ శ్రమలు, ఆ శోధనలు మనమేమి చేయలేవు. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే మనము జయశీలుడైన పునరుద్ధానుడైన యేసైన కలిగి ఉన్నాం. నమ్మేటోళ్ళు బిగ్గరగా స్తోత్రం చెప్పండి. గట్టిగా గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని స్తుతించండి. హల్లెలూయా, హల్లెలూయా. మోషే గారికి దేవుడు ఇంకను రానున్న దినాల్లో ఇంకను నూతనమైన సంవత్సరము దయాకిరీటంగా దేవుడు ధరింపజేయును గాక. Once again happy birthday to మోషే గారు. God bless you. Thank you.